ఈ ఏడాది మార్చ్ పద్నాలుగో తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమిని హోలీ పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే ఈ రోజే లక్ష్మీ జయంతి కూడా జరుపుకుంటారు. ఈ పౌర్ణమి రోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించింది అని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడబోతుంది. ఈ పాల్గొన పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన సంఘటన వంద సంవత్సరాల క్రితం జరిగిందని మళ్ళీ ఈ నెలలో ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ నెలలో పద్నాలుగో తేదీన వచ్చే పౌర్ణమికి మరియు చంద్రగ్రహణానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి అయిన రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకుంటే సకల శుభాలు జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియో చూసే వాళ్ళందరూ మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మార్చ్ పద్నాలుగు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని తర్వాత మీ పూజా గదిని దేవుడి పటాలను శుభ్రం చేసి దేవుడి పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోవాలి. ఎందుకంటే మన హిందూ మతంలో పౌర్ణమిని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తమ ఇంట్లోకి పూజ గదిలో దేవుని పటాలకు గులాబీ పూలు పెట్టి పూజ చేస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ పాల్గొన పౌర్ణమి చాలా విశేషమైనది. కాబట్టి ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబును తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ చెంబు నిండా నీళ్లు పోసి అలాగే దాంట్లో చిన్న బెల్లం ముక్కను వేసి మీ పూజా గదిలో ఉంచండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులోనికి నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఎందుకంటే తీర్థంలో భగవంతుని శక్తి ఉంటుంది. ఈ తీర్థం తీసుకునేటప్పుడు మనం మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తీర్థంను స్వీకరించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎలవేళ ఉంటుంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలంలో నీరు ఒకటి. కాబట్టి మీ పూజా గదిలో రాగి చెంబు నిండా నీటిని ఉంచడం వల్ల మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ నాశనమై మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు.
పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఇలా గుమ్మానికి రెండు రెండు వైపులా దీపాలు వెలిగించడం వల్ల మీ దీపాల కాంతికి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెట్టుతుంది. మన హిందూ ధర్మంలో తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అంతటి పవిత్రమైన తులసి మొక్కను ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకుంటే వారికి అదృష్టం కలిసి వచ్చి జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఆల్రెడీ తులసి మొక్క ఉన్నవారు ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నేతితో దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ పౌర్ణమి రోజున విష్ణుదేవునికి కూడా ఆరాధించడం చాలా ముఖ్యం. ఎందుకంటే విష్ణుదేవుని అనుగ్రహం ఎవరికి అయితే ఉంటుందో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా విష్ణువునికి ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే స్నానం చేసిన తర్వాత పసుపు రంగులో ఉండే బట్టలను ధరిస్తే ఇంకా మంచిది. ఇంకా ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలను చేతిలో పెట్టుకొని పూజ చేయడం చేయండి. పూజ పూర్తయిన తర్వాత మీ చేతిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి విష్ణుదేవుడు అక్షింతల రూపంలో తన ఆశీర్వాదాలను అందిస్తాడు. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. చాలామంది ఈ రోజు ఇంట్లో పూజ చేయడం కుదరక కుదరని వారు ఒక్కసారి మంత్రమే పూజ చేస్తూ ఉంటారు. అంటే ఒక్కసారి మాత్రమే చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే ఈ రోజు పూజ పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. అలాగే ఈ రోజున మీ భాగస్వామితో కలహాలకు కూడా పాల్గొనకూడదు. ముఖ్యంగా పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె అసలు కొనకూడదు. ఈ వస్తువులను పౌర్ణమి రోజున కొంటే అష్ట కష్టాలు పడి అప్పుల బాధల్లో కోల్పోతారు. వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య చంద్ర గ్రహణాలు అశుభకని సంకేతంగా పరిగణిస్తారు. అందుకే గ్రహణం సమయంలో ఎలాంటి శుభకార్యాలు చెయ్యరు. అలాగే ఆలయాలకు కూడా ఆలయాలు కూడా మూసివేస్తారు. ఈ సమయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించరు. అలాగే ఇంట్లో కూడా ఎలాంటి పూజలు చెయ్యరు. ఈ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం మార్చి పద్నాలుగవ తేదీన శుక్రవారం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ చంద్రగ్రహణం సమయంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలు జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే చంద్రగ్రహణం సమయంలో కొన్ని ప్రత్యేక మంత్రాలు పఠించడం వల్ల మనసులో మనలో దైవశక్తి లభిస్తుందట. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో బాగా డబ్బు సంపాదించాలనుకుంటారో, అలాగే తమ జీవితంలో ఆర్థిక పరమైన సమస్యలు రాకుండా ఉండాలని కోరుకుంటారో వారంతా చంద్రగ్రహణం సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం ఓం స్వాహ, మళ్ళీ ఒకసారి చెప్తాను, ఓం శ్రీం హ్రీం క్లీం ఓం స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వల్ల డబ్బు సంబంధించిన సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం హూం స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వల్ల డబ్బు సంబంధించిన సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ చంద్రగ్రహణం రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి.
మీ కుటుంబ సభ్యుల
ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతుంటే వారు ఈ చంద్రగ్రహణం సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బులు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన రోజున ఉమ్మెత్త చెట్టును తాకి చాలు, మీ దరిద్రం అంతా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఉమ్మెత్త ముక్కును తాకితే మీ దిశ మీ దిశ మారిపోతుంది. అలాగే నరక బాధలు తొలగిపోయి ముందుగా ఉమ్మెత్తు మొక్కు ఎక్కడ ఉందో కొనుక్కొని అక్కడికి వెళ్ళండి. తర్వాత ఉమ్మెత్తు చెట్టు మీద చిటికెడు పసుపు కుంకుమలు చల్లండి. ఆ తర్వాత ఉమ్మెత్తు చెట్టును మీ ఎడమ చేతిలో పట్టుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు మీకు ఏమైనా కోరికలుంటే కోరుకో కోరికలను కోరుకోండి. ఇలా ఉమ్మెత్త ముక్కును పట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గరే నిలబడి ఉండండి. ఎందుకంటే ఉమ్మెత్త చెట్టు చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారంతో కలిసి వచ్చింది. ఉమ్మెత్త చెట్టు అంటే శివుడికి ఇష్టమైన చెట్టు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఎవరైతే ఉమ్మెత్త చెట్టును పట్టుకుంటారో వారి జీవితంలో అదృష్టంగా మారిపోతుంది. ఈసారి పౌర్ణమి శుక్రవారం రోజున వచ్చింది. కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ పాల్గొన పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి జన్మించింది. ఈ రోజున లక్ష్మీదేవి భూమిపైకి వస్తుంది.
అని ప్రతీత. కాబట్టి శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల లోపు ఇంట్లోని పూజా గదిలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎరుపు రంగులో ఉండే గులాబీ పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవికి భక్తితో పూజ చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ధన్యవాదములు.